Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ప్రియ హిందూ బంధువులారా, ఒక శుభవార్త ఏమిటంటే, మన భక్తులు వచ్చి కలిసి ఇది ఇచ్చారు. మన బాధ్యతగా ఏం చేయాలి అది మనం చేద్దాం. భగవద్గీతని అందరిలోకి తీసుకెళ్ళడానికి ఓ పోటీ పెడుతున్నారు ఇస్కాన్ తిరుపతి నుంచి. అంటే మిగిలిన బ్రాంచెస్లో ఏంటో నాకు తెలియదు, తిరుపతి ఇస్కాన్ నుంచి. సో ఇందులో 350 రూపాయలు కడితే ఈ పోటీ అందరి కోసం అని చెప్పారు. పాల్గొనడం ఎలా? రిజిస్ట్రేషన్ QR code scan చేసి 350 చెల్లించండి. ఇప్పుడు వాళ్ళకి ఈ QR code ఎలా వస్తుంది? నా దగ్గర ఉంది కాబట్టి. సో ఈ QR code అందులో పెడితే వస్తుందా? కాబట్టి ప్లాన్ 1 మనకి కూడా తెలియదుగా, ఆ పని మీరు చేయండి. నెంబర్ 2, ప్రశ్నాపత్రం. పోటీ వివరాలు మరియు 25 ప్రశ్నల పేపర్ మీ మెయిల్కి పంపబడుతుంది. 3, సబ్మిషన్. మీరు ఏం చేయాలి? జనవరి 15 లోగా, పెద్ద పండగలోగా మీ సమాధానం పంపించాలి. గ్రాండ్ డ్రా జనవరి 18, 2026న ఇస్కాన్ తిరుపతి యూట్యూబ్ ఛానల్ లైవ్లో ఉంటుంది. అందులో గ్రాండ్ డ్రా చేస్తారు. ఎవరైతే గెలుస్తారో వారికి ఈ భగవద్గీత పోటీల్లో సింపుల్ క్వశ్చన్స్ ఏ బి అని ఉంటాయి కదా, అలా ఆన్సర్లు పెడితే చాలు, 25 క్వశ్చన్లు. సో ఇందులో మొట్టమొదటి బహుమతి 3,50,116, రెండో బహుమతి 2,00,116, మూడవ బహుమతి 1,00,000, మూడవ బహుమతి 1,00,116. భగవద్గీత చదవండి, భగవద్గీత పోటీలో పాల్గొనండి. భవిష్యత్తులో భగవద్గీత ఎంత ముఖ్యమో అందరికీ తెలియపరచండి. ఇందులో bonus for winners 10 days free దివ్యయాత్ర అని చెప్పారు. The contest is open to everyone. ఇదే సేమ్ ఇంగ్లీష్లో ఇచ్చారు. So scan for QR code అంటే పే ఇదే భగవద్గీతకి అదే భగవద్గీత ఇవ్వబడుతుంది మీకు. ఆ విషయం ఊరికే 350 కట్టడం కాదు, ఎవరు 350 కట్టారో వాళ్ళ భగవద్గీత వస్తుంది. సో ఈ డ్రాలో గెలిచిన వాళ్ళకి ఈ బహుమానాలు వస్తాయి. కాబట్టి మనం భగవద్గీతను నేర్చుకున్నట్టు ఉంటుంది, పొందినట్టు ఉంటుంది. ఏమో ఎవరికి తెలుసు, రావచ్చు, రాకపోయినా కూడా నష్టం అయితే లేదు. భగవద్గీత మనది, కృష్ణుడు మనవాడు, అందరికీ పరిచయం చేయవలసిన, ప్రచారం చేయవలసిన బాధ్యత మనది. శ్రీల ప్రభుపాదుల వారు 70 ఏళ్ల వయసులో అమెరికా వెళ్ళి ఇంత పెద్ద సంస్థని ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేసి, ప్రచారం చేసి భగవద్గీత యాజ్ it is వారు రచించింది. కాబట్టి ప్రభుపాదుల వారి దయని, కృష్ణ భగవానుడి యొక్క కృపని, ఈ జ్ఞానాన్ని అందరికీ పంచవలసిన బాధ్యత మనకుంది. ఆ బాధ్యతని మనం నెరవేర్చుదాం. శ్రీలా ప్రభుపాదికి, జగద్గురు అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదికి. Thank you very much. ధన్యవాదాలు.
ఓం. ఓం.